ఆనాడు శాసనసభ్యుడిగా గెలవటమే కాకుండా ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో వేరే రాజకీయ పార్టీ ఉన్నప్పటికీ రాజకీయ పార్టీలోకి వస్తే మంచిదని చెప్పి వారిపైన ప్రబలమైన ఒత్తిడి చేసినప్పటికీ కూడా ఎక్కడ కూడా లొంగకుండా వారి నమ్మిన సిద్ధాంతం కోసం చివరి వరకు కట్టుబడి ఉన్నటువంటి విషయం కూడా మనందరికీ తెలిసింది. లేనందుకు నిజంగా చింతిస్తా ఉన్నాం, చాలా బాధాకరంగా కూడా ఉంది. ఆయన జీవితం మొత్తం కూడా ప్రజలకే అంకితమై పనిచేసి చివరి వరకు కూడా ప్రభుత్వాలతో మాట్లాడుతూ సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు అందించడం కోసమే పరితపించారు. అటువంటి ఆలోచన పాలనతోనే వారికి మేము ఘనమైన నివాళులు అర్పిస్తామని కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఆయన అశేషంగా ఉమ్మడి నల్గొండ జిల్లాలోనే కాదు, ఉమ్మడి ఖమ్మం జిల్లాలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఉన్నటువంటి వివిధ జిల్లాల్లో వారి ప్రత్యేకమైనటువంటి అభిమానులు ఉన్నారు. ఈరోజు వారి కుటుంబ సభ్యులకి, వారి అభిమానులందరికీ కూడా నా ప్రగాఢమైనటువంటి సానుభూతి తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుడిని కోరుకుంటూ నేను ముగిస్తా ఉన్నాను.